దయచేసి రాజకీయ లబ్ధి కోసం నోటికొచ్చింది మాట్లాడద్దు అని చెప్తా. నువ్వు ఏమి చేసినా ఎంత చేసినా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఆదోనిలో జరిగినటువంటి ఒక రిజిస్ట్రేషన్, ఎవరైతే ఆదోనిలో స్థానికులు కాని వ్యక్తులు వచ్చి తప్పుడు పత్రాలు సృష్టించి రిజిస్ట్రేషన్ చేశారో ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తా ఉన్నాం. అలాగే వాళ్ళ మీద పూర్తి స్థాయి కేసులు పెట్టాం. ఎవరైతే పత్రాలు ధృవీకరించుకోకుండా రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్ట్రార్ని, మరో ఇద్దరు అధికారుల్ని సస్పెండ్ చేశాం. ఆ అధికారి సబ్ రిజిస్ట్రార్కి కూడా ఇంతకుముందు ఈ రకమైనటువంటి ట్రాక్ రికార్డు ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నాం. దీని మీద శాఖాపరమైన చర్యలు తీసుకోమని అధికారులను కోరాం. అలాగే ఎవరి భూమి అయితే రిజిస్ట్రేషన్ జరిగిందని అంటున్నారో వాటిని మళ్ళీ వాళ్ళకి ఇచ్చి ఈ రిజిస్ట్రేషన్ని పూర్తి స్థాయి క్యాన్సిల్ జరిగే విధంగా చర్యలు తీసుకున్నాం. సాయిప్రసాద్ రెడ్డి మాజీ MLA మాట్లాడుతా దీనికోసం మార్పు కోసం అని ప్రజలు ఓటేశారు, మరి మార్పు వచ్చిందా అని అడుగుతా. 100కు 100% మార్పు వచ్చింది ఆదోనిలో. ఆదోనిలో మార్పు వచ్చింది కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఒకప్పుడు అన్ని డాక్యుమెంట్లు ఉంటే తప్ప, అన్ని డాక్యుమెంట్లు ఉన్నా కూడా సాయిప్రసాద్ రెడ్డి ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకు డబ్బులు ఇచ్చి కప్పం కడితే తప్ప రిజిస్ట్రేషన్ జరగని పరిస్థితి ఉండేది. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు కదా. ఊర్లో రెడ్ మార్క్ పెట్టేవాళ్ళు అప్పట్లో. అక్కడ పోయి రిజిస్ట్రేషన్ కోసం వెళ్తే రెడ్ మార్క్ పెట్టారు, MLA దగ్గర పోతే రెడ్ మార్క్ తీసేస్తారని చెప్పేవాళ్ళు. MLA దగ్గర పోయి డబ్బులు ఇస్తే సాయిప్రసాద్ రెడ్డి డబ్బులు తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు డబ్బులు తీసుకుంటే రెడ్ మార్క్ మాయమైపోయేది, రెవెన్యూ రికార్డులు మాయమైపోయేవి, రెవెన్యూ రికార్డులన్నీ వాళ్ళు ట్యాంపర్ చేసేది. ఇవన్నీ ఇప్పుడు లేవుగా. ఇదే కదా మార్పు అంటే. ఈరోజు మార్పు అంటే తప్పు జరిగితే వెంటనే మేము దాన్ని శిక్షిస్తా ఉన్నాం. ఎవరి భూమి అయితే రిజిస్ట్రేషన్ జరిగిందో దాన్ని వెంటనే సరిచేసి వాళ్ళ భూమి వాళ్ళకి ఇప్పిస్తా ఉన్నాం. ప్రజల ఆస్తులను రక్షణగా ఉంటున్నాం, కాపలాదారులుగా ఉంటున్నాం. ఇదే కదా మార్పు అంటే. దీనికోసమే కదా ప్రజలు ఓటేశారు. ఏదో విధంగా జరిగిన ప్రతి ఒక్క ఇన్సిడెంట్ని ప్రజల ముందు పెట్టి దాన్ని కూటమి నాయకులకు బురదపోసి ఆనందపడి ఏదో రకంగా ప్రజల్లో మళ్ళీ అనుమానాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నావు కదా. దయచేసి రాజకీయ లబ్ధి కోసం నోటికొచ్చింది మాట్లాడద్దు అని చెప్తా. నువ్వు ఏమి చేసినా ఎంత చేసినా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. కాబట్టి రాజకీయాల కోసం కూటమిలో ఉన్న నాయకుల మీద బురద జల్లడం మాని, రికార్డులు సృష్టించడము, దొంగ పత్రాలు సృష్టించడం నీకు వెన్నతో పెట్టిన విద్య అని ఊర్లో అందరూ చెప్పుకుంటారు. ఈ జరిగిన ఇన్సిడెంట్లో కూడా నువ్వు కానీ నీ అనుచరులు ఉన్నారేమో, మాకేం తెలుసు. దాని మీద కూడా విచారణ చేయాలి, దాన్ని కూడా తెలుసుకోవాలి. నిజం దాగదు, ఏదో ఓ రోజుకు బయటికి వస్తుంది. కాబట్టి ప్రజల తీర్పును గౌరవించి, ప్రజలకు జరుగుతున్న మంచిని గమనించి అనవసరంగా మాట్లాడద్దని ఆయనకు సలహా ఇస్తా ఉన్నా.